నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పాడి రైతులకు డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో పశుగ్రాస విత్తనాలు సరఫరా చేస్తున్నాం. జిల్లా పశు సంవర్ధన శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ గుణశేఖర్ ఫలై. అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రభుత్వం పాడి పరిశ్రమను ప్రోత్సహిస్తూ పాడి రైతులకు పశుగ్రాసం విత్తనాలు డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో పశు సంవర్ధన శాఖ ఆధ్వర్యంలో ఇస్తున్నారని జిల్లా పశు సంవర్ధన శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ గుణశేఖర్ ఫైలే అన్నారు. ఈ అవకాశాన్ని పాడి రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అన్నమయ్య జిల్లాకు సంబంధించి రెండు వందల అరవై రెండు టన్నుల పశుగ్రాసం విత్తనాలు ఇవ్వడం జరిగిందని, ఈ గడ్డి విత్తనాలు అన్ని మండల కేంద్రాల్లో, రైతు సేవా కేంద్రాల్లో రైతులకు అందుబాటులో ఉంచడం జరిగిందని, ఒక్కొక్క రైతుకు పదిహేను కేజీల నుంచి ఇరవై కేజీల వరకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య స్థాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి దాదాపుగా మరి రైతాంగం అనేటువంటిది పాడి పరిశ్రమ మీద ఆధారపడడం జరిగింది. మరి ఈ పాడి పరిశ్రమ మరి పాడి పాడి పరిశ్రమ అనేటువంటిది రైతులకు కూడా అవగాహన ఉంటేనే ఈ పాడి పరిశ్రమలో కూడా లబ్ధి పొందగలుగుతారు. ఈ అవగాహన అనేటువంటిది లేకపోతే మరి ఏమాత్రము నష్టాల పాలవుతారు. ఇలాంటి పరిస్థితులలో మరి మన ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి ప్రోత్సాహకాలు ఉన్నాయి? మరి ఇప్పుడు ఉండేటువంటి మరి గడ్డి విత్తనాలు అనేటువంటివి సబ్సిడీతో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అలాగే హెల్త్ క్యాంపులు ఏ విధంగా మన జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో ఇవ్వడం జరుగుతూ ఉంది అనేటువంటిది ఒక సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా జేడీఏ గారితో జేడీ జేడీ గారు జేడీఏనా జేడీఏహెచ్ గారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం.
జేడిఏహెచ్.
నమస్తే సార్.
నమస్కారం అండి.
మన ఇప్పుడు మన ప్రభుత్వం నుంచి గడ్డి విత్తనాలు కూడా రాయితీతో ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మన జిల్లాకు ఎన్ని ఇవ్వడం జరిగింది, అలాగే రైతుకు ఎన్ని పరిమితి అనేది పెట్టినారు, ఏంటి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
నమస్కారం అండి. నేను డాక్టర్ కె గుణశేఖర్ పిల్లై, అన్నమయ్య జిల్లా పశుసంవర్ధక శాఖాధికారిగా పనిచేస్తున్నాను. ఈ పాడి పశువుల పెంపకంలో పోషణ ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఈ పోషణకు సంబంధించి సాధారణంగా రైతు సోదరులంతా కూడా వ్యవసాయ ఉప ఉత్పత్తులైనటువంటి వరిగడ్డి, వేరుశెనగ చొప్పని, రాగి, జొన్న, సజ్జ పంటల యొక్క శాఖీయ భాగాలు పంటలు తీసేసుకున్న తర్వాత మీరు శాఖీయ అంటే పశుగ్రాసంగా ఉపయోగించుకోవడం అనాదిగా అనాదిగా మనకు ప్రాచుర్యంలో ఉంది.
ఇలా కొంచెం దగ్గరికి రా, దగ్గర.
ప్రాచుర్యంలో ఉంది. అయితే ఇది కాకుండా గతంలో అయితే పశువు నుండి పచ్చిక బీళ్ళు కొన్ని ఉన్నాయి. పచ్చిక బీళ్ళు పోయి పశువులు మేసి వస్తూ ఉండేవి. ప్రస్తుత కాలంలో చాలా వరకు పచ్చిక బీళ్ళ యొక్క విస్తీర్ణం కూడా తగ్గిపోయింది. అవి పట్టాల పాస్ పుస్తకాలు ఇవ్వడము, ఇళ్ల స్థలాలు ఇవ్వడం చేయడం వల్ల. అందుకని ప్రతి రైతు సోదరుడు కూడా తనకున్న పొలంలో పదవ వంతు పశుగ్రాసాన్ని పెంచుకోవడానికి కేటాయించుకున్నట్లయితే పశుగ్రాసాన్ని పండించుకోవడం ద్వారా వాటిని పశుగ్రాస సమస్యలు రాకుండా ఉంటాయి. దీన్ని ప్రోత్సహిస్తూ రైతు సోదరులందరూ కూడా పశుగ్రాస అభివృద్ధి పథకం కింద పశుసంవర్ధక శాఖ డెబ్బై ఐదు శాతం రాయితీతో అధిక పశుగ్రాసోత్పత్తి విత్తనాలు, నీటి ఎద్దడికి తట్టుకునే విత్తనాలను సరఫరా చేయడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి మన డిపార్ట్మెంట్ ద్వారా రెండు వందల అరవై రెండు టన్నుల గడ్డి విత్తనాలను జిల్లాకు తెప్పించడం జరిగింది. ఇవి అన్ని మండల కేంద్రాల్లోనూ పశు శాలల్లో అందుబాటులో ఉంచడమే కాకుండా రైతు సేవా కేంద్రాల్లో కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. ఇవి అక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు ఎవరైనా సాగునీటి సౌకర్యం ఉన్నవాళ్ళు కానీ, లేదా ఇటీవల కాలంలో వర్షాలు పడుతూనే ఉన్నాయి లో ప్రెషర్ వల్ల, ఈ వర్షాలు కానీ పండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి విత్తనాలు కావాలనుకున్న వాళ్ళు సమీప పశువైద్య కేంద్రానికి వారి పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కాపీని, ఆధార్ కార్డు తీసుకుని పోయి సంప్రదించినట్లయితే ఒక్కొక్క రైతు సోదరుడికి పదహైదు నుంచి ఇరవై కేజీల వరకు ఇస్తారు. ఇవి ఒక ఎకరాకు సరిపోతాయి. ఈ ఒక ఎకరా పండించడం ద్వారా రెండు రకాల విత్తనాలు వస్తున్నాయి. ఒకటి ఆఫ్రికన్ టాల్ మెయిజ్ అని మొక్కజొన్న రకము, రెండవది సిఎస్హెచ్ ఎంఎఫ్ ట్వంటీ ఫోర్ అనేది కాకిమారి జొన్న అంటారు రైతు సోదరులు, అది రెండో రకం. ఈ రెండు రకాలు ఇస్తున్నాం. ఈ మొక్కజొన్న పంట అయితే ఎకరాకు ఆ ఇరవై కేజీలు వేసిన తర్వాత అరవై రోజులకి ఇరవై ఐదు టన్నులు చొప్ప వస్తుంది ఒక ఎకరా నుండి. అదే కాకిమారి జొన్న తీసుకున్నామంటే రెండో రకము సిఎస్హెచ్ ఎంఎఫ్ ట్వంటీ ఫోర్ అనే రకము ఇరవై కేజీలు ఎకరాకి వేసినట్లయితే ప్రతి నలభై ఐదు రోజులకు ఒక కోత లెక్కన ఆరు కోతలు వస్తాయి. ప్రతి కోతకి కూడా ఐదు టన్నుల పశుగ్రాసం లభ్యమవుతుంది. ఆరు కోతలు అంటే ముప్పై టన్నుల దాకా వచ్చే అవకాశం ఉంది. ఒక కోతే చాలనుకున్న వాళ్ళు మొక్కజొన్న పోవచ్చు, ఆరు కోతలు కావాలనుకున్న వారు ఈ సిహెచ్ఎంఎఫ్ ట్వంటీ ఫోర్ తీసుకోవచ్చు, కాకిమారి జొన్నని తీసుకుంటే సరిపోతుంది. ఇవి రెండు చేస్తూ ఉంటే సరిపోతుంది. ఇట్లా పచ్చిబుల్లో గడ్డి ఉంది కాబట్టి పశువులు మేస్తా కూర్చుంటాయి. ఈ పశుగ్రాసాన్ని పండించిన దాన్ని ఎండబెట్టి వాములు వేసుకుంటే రాబో వేసవిలో అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే మాసాల్లో పశుగ్రాస అంశం ఉత్పన్నం కాకుండా ఈ నిలువ ఉంచుకున్న పశుగ్రాసం అప్పుడు వాడుకోవచ్చు. ఇది కాకుండా ప్రోత్సాహకంగా రైతులకు ఇచ్చేటట్లో పశుసంవర్ధక శాఖ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద బహువార్షిక పశుగ్రాసం అంటే ఒక్కసారి విత్తిన తర్వాత ఐదు సంవత్సరాల వరకు వస్తూ ఉంటుంది గడ్డి మేపు.
లేదు.
ఇవి మోసులు పొలాలు పూడుస్తూ రావాల్సి వస్తుంది. ఇది ప్రతి ఒక్క రైతు సోదరికి పది సెంట్ల నుంచి యాభై సెంట్ల వరకు ఉపాధి నిధుల ద్వారా వంద శాతం రాయితీతో వాళ్ళు పండించుకునే వెసులుబాటు ఉంది. ఇది చేసుకోవాల్సిన వాళ్ళు దరఖాస్తు ఫామ్ ఫిల్ చేసి రెడీ చేసి పశు వైద్యాధికారి ద్వారా పంపిస్తే పొలాలు పూడ్చుకురావాల్సి వస్తుంది. ఇది ప్రతి ఒక్క రైతు సోదరికి పది సెంట్ల నుంచి యాభై సెంట్ల వరకు ఉపాధి నిధుల ద్వారా వంద శాతం రాయితీతో వారు పండించుకునే వెసులుబాటు ఉంది. ఇది చేసుకోవాల్సిన వాళ్ళు దరఖాస్తు ఫామ్ ఫిల్ చేసి రెడీ చేసి పశు వైద్యాధికారి ద్వారా పంపిస్తే మండల కంప్యూటర్ సెంటర్లో ఉన్న ఏపీ వాళ్ళు, డ్వామా పీడీ వీరందరూ కూడా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కలెక్టర్ గారి దగ్గర తీసుకుని చేసుకుంటూ వస్తారు. దీనిలో వాళ్ళ పొలాన్ని పది సెంట్ల నుంచి యాభై సెంట్ల వరకే పరిమితి ఉంది. వారు దున్ని దుక్కు చేసేదానికి అయ్యేటటువంటి ఖర్చుని, మోసులు నాటినట్టు మోసుల యొక్క ఖర్చు, కలుపు తీయడము, ఇవంతా కూడా ఉపాధి నిధుల ద్వారా మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా వాళ్ళు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా చేస్తే ఇది కూడా విత్తిన తర్వాత పది రోజులకు తడి చేస్తే చాలు. అరవై రోజులకి మొదటి కోత లెక్కన సంవత్సరంలో ప్రతి అరవై రోజులకు ఒకసారి లెక్కన ఆరు కోతలు వస్తాయి. ఒక కోతకి ఎకరాకు వచ్చేసి ఇరవై ఐదు టన్నులు వస్తాయి. ఆరు కోతలు అంటే నూట యాభై టన్నులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పశుగ్రాసాన్ని అధిగమించేదానికి వంద శాతం రాయితీతో బహువార్షిక పశుగ్రాసాన్ని పండించుకునే వెసులుబాటు ఉపాధి నిధుల ద్వారా సమకూరుస్తూ ఉంది. డెబ్బై ఐదు శాతం రాయితీతో ఈ గడ్డి విత్తనాల ద్వారా కూడా పశుగ్రాసాన్ని చేసేస్తుంది. ఈ రెండు చేయడం ద్వారా చేసుకుంటే రైతు సోదరులు వీటిలో నుండి పోషక పదార్థం వల్ల పాల దిగుబడి, పాల నాణ్యత పెరగటమే కాకుండా కేవలం వరిగడ్డి శనగాకే పెట్టుకోకుండా ఈ పచ్చి మేతలు కూడా విస్తారంగా పండించే పశువులకు వాడితే పాల దిగుబడి నాణ్యత పొందడంతో ఆర్థిక అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు ముందస్తు వ్యాధులు రాకుండా టీకాల కార్యక్రమం ఏమేమి చేపడుతున్నారు సార్?
ఆ పాడి పశువుల విషయానికి వస్తే వీటికి మొట్టమొదట మేము వచ్చేసి దొమ్ము దమ్ము వ్యాధి రాకుండా టీకాలు వేశాము, జబ్బువాపు రాకుండా టీకాలు వేసాము. ఇది ఏప్రిల్ మే మాసాల్లో. జూన్ మాసంలో ముద్ద చర్మ వ్యాధి రాకుండా టీకాలు వేయటం జరిగింది. జూలై మాసంలో థైలేరియాసిస్ పిడుదల జ్వరం, ఇది వంద శాతం రాయితీతో ఈ టీకాలన్నీ వేస్తున్నాము. పద్దెనిమిది వేల పశువుల వరకు టీకాలు వేయటం జరిగింది ఈ థైలేరియాకి సంబంధించి. ఇది కాకుండా రాబో మాసంలో గాలికుంటు వ్యాధి ఏడవ దఫా వేయడానికి టీకాల కార్యక్రమం చేపడుతున్నాము. దీనికి సంబంధించి రెండు లక్షల డెబ్బై వేల డోసులు మాకు ఈ నెలాఖరు లోపల సరఫరా చేస్తుంది డిపార్ట్మెంటు. అక్టోబర్ మాసంలో ఈ టీకాలు వేసేదానికి శ్రీకారం చుడుతున్నాము. ఇది కూడా ఆరు మాసాల పైబడిన దూడలు ఉన్న అన్ని దూడలకి టీకాలు వేసుకోవచ్చు. ఈ కాబట్టి పశుసంవర్ధక శాఖ సిబ్బంది రైతు సోదరుల ఇంటి దగ్గరికే పోయి ఉచితంగా ఈ టీకాలు వేస్తారు. వ్యాధి నిరోధక శక్తి ఆరు మాసాల పాటు ఉంటుంది కాబట్టి గాలికుంటు వ్యాధికి ప్రతి ఆరు మాసాలకు ఒకసారి చేసుకుంటూ రావాలా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫిబ్రవరి మార్చి మాసాల్లో మొదటిసారి వేసాం. ఆరు మాసాలు అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో ఏడవ దఫా వేయడానికి మేము ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం.
సార్, ఇప్పుడు పౌల్ట్రీ ఫారం కానీ అలాగే ఇంకా వేరే పశువుల పెంపకం కానీ ఇలాంటి వాటికి ఏదైనా మీరు రుణ సదుపాయం ఏమైనా కల్పిస్తున్నారు?
రుణ సదుపాయం విషయానికి వచ్చేటప్పటికి ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు, ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళు, బీసీ కార్పొరేషన్ వాళ్ళు, కాపు కార్పొరేషన్ వాళ్ళు సంబంధిత కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీతో రుణాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఇవి కాకుండా ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం కింద ముప్పై ఐదు శాతం రాయితీతో ఓసీ పురుష అభ్యర్థులు తప్ప మిగతా అందరికీ కూడా ఆ విధంగా వర్తిస్తుంది. ఓసీ పురుష అభ్యర్థులకు మాత్రం ఇరవై శాతం రాయితీ ఉంటుంది. కాబట్టి ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం కింద వాళ్ళు పాడి పశువుల రుణం కానీ, గొర్రెలు మేకల పెంపకానికి, కోళ్ళ పెంపకానికి రుణాలు తీసుకుని చేసుకోవచ్చు. దీనికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకుంటూ బ్యాంకు మేనేజర్ యొక్క కన్సెంట్ లెటర్ను కూడా ఆన్లైన్లో వాళ్ళు తెచ్చుకుని స్కాన్ చేసుకుని వాళ్ళు అప్లై చేస్తే వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కూడా తీసుకోవచ్చు. సమీప బ్రాంచ్ మేనేజర్ కన్సెంట్ లెటర్ ముఖ్య భూమిక పోషిస్తుంది. దాని ఇంట్లో చెప్పేస్తే వాళ్ళకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సార్, ఇప్పుడు ఓపెన్ ప్లేస్లలో ఇప్పుడు వర్షాలు పడి గడ్డి ఎక్కువగా ఉందని మేపుకు తీసుకెళ్తుంటారు. మరి దోమ కాటుకంట ఇట్లాంటివి కూడా గురి అవుతుంటాయి. మరి ఏ విధంగా వాళ్ళు వాటి మీద జాగ్రత్త పడాలంటారు?
శాశ్వతమైన పచ్చిక బీడుల్లో మేసేటప్పుడు అక్కడక్కడ ఈ వర్షాల పొదల్లో ఉంటే దోమలు తాకి ఎక్కువగా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇంకా బాహ్య పరాన్న జీవులైన గోమార్లు, పిడుదులు, జోరీగి ఇవన్నీ కూడా ఉంటాయి. వీటి తాకి నుంచి కాపాడుకోవాలంటే రైతులు నిత్య సూచన ఏమంటే బాగా ఎండ వచ్చేటప్పుడు ఉదయం పది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు మేపుకొని తర్వాత దశలో ఇంటికి తీసుకుని కొట్టాలు కట్టేసుకుంటే మంచిది.
ఉమ్,
ఎందుకంటే నాలుగు గంటల నుంచి ఆరు గంటల ప్రాంతం చీకటి పడేటప్పుడు ఈ యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది, కాబట్టి కాపాడుకోవాలి.
ఉమ్. ఎక్కువగా ఉంటుంది.
అప్పుడు పశువుల కొట్టాల్లో కూడా కిటికీలకు దోమ తెరలు వాడి చేసేస్తే లోపలికి ఇవన్నీ ప్రవేశించకుండా ఉంటే వాటిని కాపాడుకోవచ్చు మొదటిది.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది కాకుండా రెండవ అంశం ఏమంటే ఈ బాహ్య పరాన్న జీవులు అటాక్ చేయకుండా కొన్ని రకాల మందులు ఉన్నాయి.
ఉమ్,
డెల్టామెత్రిన్ అని, సైపర్మెత్రిన్ అని లీటర్ నీటికి రెండు ఎంఎల్ ఎక్కడ కలిపేసి వాటిని మనము పిచికారీ చేసుకుంటూ వస్తే పశువుకి అర్ధ గంట గ్యాప్తో రెండు సార్లు చేసుకుంటూ ప్రతి పది పదిహేను రోజులకు ఒకసారి ఈ పిచికారీ చేస్తుంటే ఈ దోమలు, పిడుదులు, జోరీగల బారి నుంచి పశువులను మనం కాపాడుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ దోమకాటు ద్వారా జరిగిన జబ్బులు రాకుండా ముందస్తు టీకాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ థైలేరియాసిస్ అన్నాం ఇప్పుడు మీకు, ఇది పిడుదుల వల్ల వస్తుంది, పిడుదుల జ్వరము అని అంటారు.
ఉమ్, ఉమ్,
ఒక్కసారి ఈ జబ్బు సోకిందంటే ఆ పశువుకు ఉపశమనం కలగాలంటే రెండు వేల రూపాయలు ఖరీదు చేసే మందు వాడాల్సిన పరిస్థితి ఉంది.
ఉమ్.
అది ఆ పరిస్థితి రాకుండా, ఆ జబ్బే రాకుండా ఇప్పుడు టీకాలు వేసాలి. ఈ టీకాలు వేస్తే రెండు సంవత్సరాల వరకు ఆ జబ్బు రాదు, ఈ పిడుదల ద్వారా వ్యాపించే జబ్బు.
ఓకే. ఉమ్,
కాబట్టి ఆ టీకా వేసుకుంటే సరిపోతుంది.
ఉమ్.
ప్లస్ ఈ విధంగా ఈ మెలకువలు పాటించినట్టయితే బాహ్య పరాన్నజీవుల తాకి నుంచి పశువులను కాపాడుకోవచ్చు.
Okay, thank you sir, thank you.
Thank you.